ఇండియాలో స్వర్గం అని దేన్ని పిలుస్తామో తెలుసా? అదేదో కాదు, మన కాశ్మీర్ని. పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలి, ప్రశాంతమైన వాతావరణం. టూరిస్టులకి ఇది ఒక కలల ప్రపంచం లాంటిది. కానీ ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున ఆ కలల ప్రపంచంలో ఒక పీడకలగా మారింది. స్వర్గంలో నరకం చూసాం మనందరం. అందమైన పహల్గాం లోయల్లో రక్తం పారింది. అసలు ఏం జరిగిందంటే, అది పెహల్గాంకు కేవలం ఐదు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసరన్ వ్యాలీ, అంటే మినీ స్విట్జర్లా స్విట్జర్లాండ్ అని మనం పిలుచుకునే ప్రదేశం అనమాట. సో ఇయర్లీ అక్కడ కొన్ని లక్షల మంది టూరిస్టులు వస్తూనే ఉంటారు ఆ వ్యాలీకి. అక్కడ మొత్తం డీప్ పైన్ ఫారెస్ట్, అంటే పెద్ద ఫారెస్ట్ ఉందన్నమాట. హార్స్ రైడర్స్ అండ్ జిప్ లైనింగ్స్తో టూరిస్టులు ఆనందంగా గడుపుతుంటారు. అక్కడ వచ్చేసి ఆ సమయంలో అక్కడ పెద్దగా సెక్యూరిటీ ప్రజెన్స్ అనేది అసలు లేనే లేదు. ఆఫ్టర్నూన్ సుమారు టూ ఫార్టీ ఫైవ్ పిఎంకు సడన్గా మిలిటరీ స్టైల్ యూనిఫామ్స్ వేసుకొని నలుగురు టూ టెర్రరిస్టులు వచ్చారన్నమాట. అక్కడక్కడకు అడవి చాటు నుంచి, అంటే ఫారెస్ట్ ఏరియాలో నుంచి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారో కూడా తెలియదు. సడన్గా షాప్స్ వెనుక ప్రత్యక్షమయ్యారు. వారి చేతుల్లో ఏకే ఫార్టీ సెవెన్లు, ఎం ఫోర్ కార్బైన్స్ వంటి సొఫిస్టికేటెడ్ వెపన్స్ కూడా ఉన్నాయి. కళ్ళు మూసి తెరిచేలోపే ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు. ఎలా స్టార్ట్ చేస్తారంటే, ఫస్ట్ ఇండిస్క్రిమినేటింగ్ ఫైరింగ్, అంటే విచక్షణ రహితంగా చేతిలో గన్ ఉంది, ఎలా పడితే అలా కాల్చుకుంటూ వెళ్ళారు. తర్వాత టార్గెటెడ్ కిల్లింగ్స్, అంటే మతం లక్ష్యం చేసుకొని మీరు ముస్లిమ్సా, హిందూసా, క్రిస్టియన్సా అని చెప్పేసి మతాన్ని లక్ష్యం చేసుకొని చంపేశారనమాట. తర్వాత టూరిస్టులు పాపము, టూరిస్టులతో ఆ లోయ అంతా దద్దరిల్లింది. పాపం అరుస్తా ఆ ప్రాణభయంతో పరు పరుగులు తీశారు టూరిస్టులు అంతా. ఎక్కడికి వెళ్తున్నారో తెలియట్లా, ఎలా వెళ్తున్నారో తెలియట్లా, అసలు సందు దొరుకుతా అంటే వెళ్తూనే ఉన్నారు పాపం. ఇది కేవలం ఒక కాల్పుల దాడే కాదండి, ఇంతకు మించి బ్రూటల్గా తయారయ్యారు. అసలు టెర్రరిస్టులు వాళ్ళ టూరిస్టుల నేమ్స్ అడిగారు, రిలీజియన్ అడిగారు, ఇస్లామిక్ పవిత్ర వచనం అంటే కాలిమా చదవమని కూడా చెప్పారు, బలవంతం చేశారు. అది కాదని మొత్తం మెన్స్కి వచ్చేసి ప్యాంట్లు విప్పించి సూంతి అదే రిలీజియన్ చెక్ చేసుకొని మరి అది సూంతి జరిగిందో లేదా అని చెక్ చేసుకొని చంపేశారంట. అసలు ఇంత దారుణం చూడండి. తర్వాత తల దగ్గర గన్ను గురి పెట్టి మరీ చంపేశారంట. చూడండి, ఒక క్రిస్టియన్ అయితే పాపము పాలస్తీనా గురించి అడిగి మరీ చంపారంట. అతని డెడ్ బాడీతో కూడా సెల్ఫీలు తీసుకున్నారు. ఎంత అసలు చ నోటితో చెప్పకూడదు అలాంటి మాటలు వస్తున్నాయి. పెళ్ళైన సిక్స్ డేస్కి హనీమూన్కి వచ్చిన నేవీ లెఫ్టినెంట్ను నువ్వు ముస్లిం కాదు అని చెప్పినందుకు నిర్దాక్షిణ్యంగా చంపేశారంట. ఒక ఆమెనైతే ఎందుకు బ్రతికించామో తెలుసా, ఈ ఘోరాన్నంతా మీ ప్రైమ్ మినిస్టర్కి చెప్పు అని చెప్పేసి చెప్పి మర్డర్ చేయకుండా ఉన్నారంట. అంతగానో ఇది సైకలాజికల్ వార్ఫేర్ అండి. అసలు సమాజంలో భయంని, మత విద్వేషాలను నాటడానికి చేసిన అత్యంత క్రూరమైన పని చూడు. ఈ నరమేధంలో ఇరవై ఆరు మంది నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. మరో పదిహేను నుంచి ఇరవై మందికి గాయాలయ్యాయండి. మరణించిన వారిలో ఇరవై ఐదు మంది టూరిస్టులు, దేశంలో వేరియస్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళే.
Maharashtra, Gujarat, Karnataka, West Bengal, Madhya Pradesh, Andhra Pradesh and Chhattisgarh, Arunachal Pradesh, Bihar, Haryana, Kerala, Odisha, Uttar Pradesh. వీరిలో ఒకరు నేపాల్ సిటిజన్ కూడా ఉన్నారు. చనిపోయిన వారిలో Indian Navy lieutenant and Indian Air Force officer and Intelligence Bureau officer కూడా ఉన్నారు. ఇరవై ఆరో వ్యక్తి ఎవరో తెలుసా? కాశ్మీర్కు చెందిన ముస్లిమే. ఆయన గుండె ధైర్యాన్ని మెచ్చుకోవచ్చు అండి. పాపం ఏం చేస్తాం, దేవుడు కనకరించలేదు ఆయన కూడా. ఆపరేటర్ సయ్యద్ అని చెప్పేసి సయ్యద్ అదిల్ హుస్సేన్ షా, ఆయన టూరిస్ట్ను కాపాడే ప్రయత్నంలో పాపము టెర్రరిస్ట్ నుండి గన్ లాక్కుని అపోజ్ చేసే టైంలోనే టూరిస్ట్ను ప్రొటెక్ట్ చేసి ట్రై చేశాడు పాపం. కానీ చా ఆయన పాపము చంపేశారు ఆయన్ని కూడా. నా తమ్ముడిని నా నుండి లాగేసుకున్నారు, సో మీకు కూడా ఇదే జరగాలి, ఇదే శాస్త్రి జరగాలని చెప్పేసి పాపం అతని వాళ్ళ అక్క ఆవేదన వ్యక్తం చేస్తుంది. అది కాదని ఆ డార్క్ మూమెంట్లో లోకల్ లోకల్స్ ఉంటారుగా, జమ్మూ కాశ్మీర్ లోకల్స్, వాళ్ళు పాపము చాలా హెల్ప్ చేశారు ఆ టైంలో. అసలు ఈ దాడికి పెహల్గాం, అందులోనూ బైసరన్ వ్యాలీని ఎందుకు టార్గెట్ చేశారు? దీని వెనుక ఒక స్ట్రాటజీ కనిపిస్తుంది. ఫస్ట్ టూరిజం హబ్ అన్నమాట. పెహల్గాం కాశ్మీర్ లోయల్లో అత్యంత పాపులర్ స్పాట్. అది కాదని టూరిస్ట్ స్పాట్స్లో ఒకటి. అమర్నాథ్ యాత్రకు ఇది మెయిన్ బేస్ క్యాంప్ అనమాట. బైసరన్ వ్యాలీ మినీ స్విట్జర్లాండ్గా పిలుచుకునే దాన్ని టూరిస్ట్ను విశేషంగా అట్రాక్ట్ చేస్తుంది. టూరిజం కాశ్మీర్ ఎకనామిక్కి బ్యాక్ బోన్ లాంటిది. జిఎస్డిపిలోను ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ వాటా ఉంది. సో టూరిస్ట్పై దాడి చేయడం ద్వారా కాశ్మీర్ సేఫ్ కాదనే భయాన్ని స్ప్రెడ్ చేయడం, సో టూరిస్ట్ సెక్టర్ను దెబ్బతీయడం, వాళ్ళ తద్వారా అది ఆర్థిక వ్యవస్థను మొత్తం అంతా కుంగదీయాలని చెప్పేసి టెర్రరిస్టులు దీన్ని టార్గెట్ చేశారు. అది సెకండ్ వచ్చేసి security vulnerability. Baisaran valley remote ఏరియాకి కొంచెం దూరంగా ఉన్న ఫారెస్ట్ మధ్య కేవలం వాకింగ్ లేదా హార్స్ రైడ్పై మాత్రమే మనం పైకి చేరుకోగలం. దీనివల్ల అక్కడ సెక్యూరిటీ ప్రజెన్స్ చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది అటాక్ చేయడానికి, తర్వాత ఎస్కేప్ అవ్వడానికి ఈజీగా ఉంటుందని టెర్రరిస్టులు అనుకుని ఉండొచ్చు. సమీపంలో ఆర్మీ క్యాంప్ ఉన్నా కూడా ఆ స్పెసిఫిక్ లొకేషన్లో మాత్రం సెక్యూరిటీ చాలా కరువైంది. థర్డ్ వచ్చేసి symbolic target. Article three seventy రద్దు చేసిన తర్వాత కాశ్మీర్లో నార్మల్సీ అనేది ఉందన్నమాట. అసలు టూ టూరిజం చాలా అభివృద్ధి చెందింది. మన ఇండియన్ గవర్నమెంట్ గురించి చాలా ప్రచారించింది అనమాట ఇలా కాశ్మీర్ గురించి, టూరిజం గురించి. మోస్ట్ పాపులర్ టూరిస్ట్ స్పాట్లో పీక్ సీజన్లో ఉండగా ఇంత పెద్ద అటాక్ చేయడం ద్వారా ఆ నార్మల్సీ అనేది చాలా బ్రేక్ చేశారు వాళ్ళు. అండ్ ఫోర్త్ వచ్చేసి రిలీజియస్ పోలరైజేషన్. బాధితులను మతం ఆధారంగా వేరు చేసి చంపడం అండ్ హిందూస్ను లక్ష్యంగా చేసుకోవడం ద్వారా దేశంలో మత ఘర్షణలకు రెచ్చగొట్టే ప్రయత్నం కూడా ఇందులో భాగమై ఉండొచ్చు. అండ్ ఫిఫ్త్ వచ్చేసి international attention. America vice president J D Vance ఇండియాకి వచ్చినప్పుడు ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు సౌదీ అరేబియాలో ఉన్నప్పుడు ఈ అటాక్ జరిగింది. ఇది ఇంటర్నేషనల్ వైడ్ మన ఇండియాని కాన్స్పిరన్సీ టు కాజ్ ఆఫ్ ట్రబుల్గా చూపించనీకి వాళ్ళు ఇలా అటాక్ కూడా చేసి ఉండొచ్చు. తర్వాత వచ్చేసి ఈ అటాక్ వెనుక ఎవరున్నారు? ఫస్ట్ వచ్చేసి లష్కరే తాయిబా పిల్ల సంస్థ అయిన the resistance front T R F Telegram నుంచి మేమే చేశామని చెప్పేసి చెప్పింది. Kashmir granting resident permits to foreigners అంటే నాన్ సిటిజన్స్కి ఇక్కడ ప్లేస్ లేదని చెప్పేసి చెప్పి, తర్వాత డెమోక్రటిక్ చేంజెస్కు వ్యతిరేకంగా ఈ దాడి చేశామని కూడా చెప్పింది. కానీ ఫోర్ డేస్ తర్వాత మాట మార్చింది. తన మా వాళ్ళ కమ్యూనికేషన్స్లోకి మన ఇండియన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వచ్చి ఇలా మాతో చే మేమే చేసామని చెప్పేసి వాళ్ళ అండ్ ఏజెన్సీస్ మాత్రం మనం ఫస్ట్ నుంచి పాకిస్తాన్ బేస్డ్ టెర్రరిస్ట్ వైపే మనం వేలి చూపిస్తున్నాం. అది అందరికీ తెలిసింది. ఇది ఎవరు చేసింది? పాకిస్తాన్ ఆ లండి కొడుకులు చేసిందే ఇది, అందరికీ తెలిసిందే. సో దీనికి క్రాస్ బార్డర్ రిలేషన్స్ ఉన్నాయని, తర్వాత LET and Pakistan గూఢచారి సంస్థ అయిన ఐఎస్ఐ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని మన ఇండియన్ గవర్నమెంట్ తేల్చి చెప్పేసింది. కానీ పాకిస్తాన్ మాత్రం ఇది ఫాల్స్ ఎలిగేషన్ వేస్తుంది ఇండియా మా మీద అని చెప్పేసి అది ఖండించింది అనమాట. కానీ ఎవరు చేశారో మనందరికీ తెలిసిందే. కానీ రీసెర్చింగ్లో మాత్రం కీలకమైన పేరు బయటపడింది. అదేంటంటే హషీమ్ ముసా అలియా సులేమాన్. ఇతను పాకిస్తాన్కి చెందినవాడు. అంతకు మించి Pakistan army special service group ఎస్ఎస్జికు చెందిన ఫార్మర్ పారా కమాండో. కానీ పాకిస్తాన్ మాత్రం పాకిస్తాన్ ఆర్మీ నుంచి ఇతన్ని ఎప్పుడో తీసేసామని చెప్పేసి కూడా చెప్పింది. కానీ ఇతను సుమారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సాంబా కతువా ప్లేస్లో నుంచి ఇన్ఫిల్ట్రేటెడ్గా చొరబడ్డాడు అనమాట. అంటే ఎవరికి తెలియకుండా వచ్చేసిండు. Un unconventional warfare and covert operations and advanced వెపన్స్లో వాడటం వీడు చాలా ఎక్స్పర్ట్. ఇతను పాస్ట్లో జరిగిన గగన్గీర్ అండ్ బూటాపాత్రి, జెడ్మోహర్ ట్యూనల్ అటాక్స్లో కూడా మెయిన్ పాత్ర పోషించాడు. ఇతని ఇన్వాల్వ్మెంట్ ఈ అటాక్స్ని కేవలం టెర్రరిజం నుంచే కాదు, స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజంలో కూడా మారుస్తుందన్నమాట. ఇన్వెస్టిగేషన్లో అలీబాయ్ అంటే వీడు పాకిస్తాన్కి చెందినవాడు, కాశ్మీర్కి చెందిన వాళ్ళు అదిల్ హుసేన్, తోకర్ ఆసిఫ్ షేక్, హస్హాన్ షేక్ల పేర్లు కూడా ఉన్నాయి. అక్కడే మరో అనుమానం ఉంది. దాడికి కేవలం వారం రోజుల ముందు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయిన జనరల్ అసీం మునీర్ రెచ్చగొట్టే ప్రసంగాలు కూడా చేశాడు ఈయన. ఇప్పుడు ఒక్కటే కాదు, ఈయన చాలా పాస్ట్లో కూడా చాలా రెచ్చగొట్టే ప్రయత్నాలు కూడా చేసిండు. కాశ్మీర్ను పాకిస్తాన్ జుగులార్ వెయిన్ అని అన్నాడనమాట. హిందూస్ ముస్లిమ్స్ కలిసి జీవించలేరంటూ ప్రమాదకరమైన టూ నేషన్ థియరీని కూడా మళ్ళా తీసుకొని వచ్చిండు. ఒక ఒకసారిగా టూ నేషన్ థియరీని తీసుకొని వచ్చింది, ఇది చాలాసార్లు తీసుకొని వచ్చిండు. ఈ స్పీచ్ని తర్వాత వారం రోజులు తిరిగే లోపే పెహల్గాంలో ఈ మరణ హోమం జరిగింది. కేవలం కోఇన్సిడెన్స్ ఏనా ఇది? కోఇన్సిడెన్స్ అయితే అసలు కాదు. అలా ఎప్పుడైతే ఈయన టూ నేషన్ థియరీని తీసుకొని వచ్చాడో అప్పుడే మన ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసి ధీటుగా రిప్లై ఇచ్చింది. ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఆర్మ్డ్ ఫోర్సెస్కు ఫుల్ ఆపరేషనల్ ఫ్రీడమ్ ఇచ్చేశారు. భారీ మ్యాన్ హంట్ కూడా మొదలైంది. మన Indian army, navy, air force రంగంలోకి దిగారు. ఫారెస్ట్లో, మౌంటైన్స్లో కాంబైన్ ఆపరేషన్స్ కూడా మొదలుపెట్టారు. వందలాది మంది అనుమానితులు కూడా పట్టుకున్నారనమాట. ఓవర్ గ్రౌండ్ వర్కర్స్ను డిటైన్ చేసేసారు. టెర్రరిస్టుకు సంబంధించిన ఇల్లును కూడా డి డిమాలిష్ చేశారు, కూల్చివేశారు. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏ కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసేసింది. ఫారెన్సిక్ ఎవిడెన్సెస్లో ఏం ఏమొచ్చిందంటే A K forty seven and M four usage confirm అయింది. డిజిటల్ ఎవిడెన్స్ పాకిస్తాన్లోని సేఫ్ హౌస్ వైపే వేలు చూపిస్తుంది. సో మొత్తం అంతా వెనుకుండేది పాకిస్తాన్. ఇక్కడ ఈ సౌత్ కాశ్మీర్లో కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్స్ కూడా కొనసాగుతున్నాయి. సో అటాకర్స్ ఆచూకీ తెలిపిన వారికి ఇరవై లక్షల వరకు రివార్డు ప్రకటించింది కాశ్మీర్ ప్రభుత్వం. So America, Russia, United Nations, Italy, U K, Gulf దేశాలు కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండించాయి. ఈ దాడి ఇండియా పాకిస్తాన్ మధ్య రీజనల్ టెన్షన్స్ను హై టెన్షన్స్కి చేర్చింది. లైన్ ఆఫ్ కంట్రోల్ నుంచి రోజుల తరబడి పాకిస్తాన్ ఫైరింగ్ చేస్తూనే ఉంది. మన వాళ్ళు తిప్పు కొడుతూనే ఉన్నారు అక్కడ.
ఇరు దేశాల డిప్లొమాట్స్ లైక్ ఇండియన్లో ఉండే పాకిస్తాన్ డిప్లొమాట్స్ని కూడా ఎక్స్పెల్ చేసేసింది. అటారీ బార్డర్ని కూడా క్లోజ్ చేశారు. పాకిస్తాన్కు వీసాస్ కూడా రద్దు చేసి చాలా కఠిన చర్యలు తీసుకుంది ఇండియా. పాకిస్తాన్ తన ఎయిర్ స్పేస్ను కూడా మూసేసింది. దానికి ధీటుగా మన ఇండియా కూడా పాకిస్తాన్ నుంచి వచ్చే ఎయిర్ప్లేన్స్ లైక్ ఎయిర్ స్పేస్ని మొత్తం మూసేసింది అనమాట. సో మనకు పోయేది ఏముండదు అంతా. తర్వాత ఈ అటాక్ కాశ్మీర్పై, ముఖ్యంగా టూరిజంపై చాలా ప్రభావం చూపించింది. కాశ్మీర్కు కుప్పకూలిపోయింది టూరిజం మొత్తం కాశ్మీర్లో. ఆగస్ట్ వరకు షెడ్యూల్ అయిన పదమూడు లక్షల బుకింగ్స్ రద్దయినాయి అని అంచనా. దాదాపు నైంటీ పర్సెంట్ బుకింగ్స్ రద్దయినాయి. వ్యాపారాలు మొత్తం మూతపడ్డాయి. పహల్గాం ఒక గోస్ట్ టౌన్గా మారింది. స్థానిక ఎకనా లైక్ ఎకనామీ జిఎస్డిపిలో ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ టూరిజంపై ఆధారపడింది. అలాంటిది మొత్తం అన్నీ క్లోజ్ అయిపోయాయి. కాశ్మీర్లో డికేట్స్గా ఇన్సర్జెన్సీ కొనసాగుతూనే ఉంది. కానీ ట్వంటీ నైన్టీన్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ మన ఇండియన్ గవర్నమెంట్ రద్దు చేసిన తర్వాత ఇండియన్ గవర్నమెంట్ నార్మల్సీ వచ్చిందని చెప్పేసి మొత్తం అంతా ప్రచారం చేసింది. కానీ దానికి భిన్నంగా ఈ దాడి జరిగింది. పాస్ట్లో కూడా టూరిస్టులపై దాడులు ఇలా జరగలేదు అసలు, ఇంత చాలా అరుదు. టూ థౌజండ్లో ఛత్తీస్గఢ్పురం మా మాస్కరీ, టూ థౌజండ్లోనే పహల్గాంలోని నన్వాన్ క్యాంప్పై కూడా దాడి చేసి ముప్పై రెండు మందిని పొట్టన పెట్టుకున్నారు. ట్వంటీ సెవెంటీన్లో అమర్నాథ్ యాత్ర బస్సుపై దాడి చేసి వాళ్ళని పొట్టన పెట్టుకున్నారు. ట్వంటీ నైన్టీన్లో పుల్వామా దాడిపై జరిగినప్పుడు కూడా twenty twenty five Pahalgam attack అనేది కూడా చాలా అంటే చాలా బాధాకరం. పహల్గాం ఒకప్పుడు స్వర్గం, ఇప్పుడు అది ఒక నెత్తుటి జ్ఞాపకం. ఇరవై ఆరు మంది జీవితాలు అర్ధాంతరంగా ముగిసిపోయాయండి. వారి కుటుంబాలు అసలు అంతులేనిది ఆవేదన. ఒక ఈ కాశ్మీర్ దాడి ఒక్కటే కాదు, చాలా చోట్ల జరుగుతున్నాయి ఈ టెర్రరిస్ట్ అటాక్స్. ఈ దాడి కాశ్మీర్ చరిత్రలో ఒకటి చీకటి అధ్యాయం. ఇది కేవలం ఒక టెర్రరిస్ట్ అటాకే కాదు, ఇది మానవత్వంపై కూడా జరిగిన దాడి అండి. కాశ్మీర్లో శాంతి ఎప్పుడు వస్తుంది? టెర్రరిజం టెర్రరిజం అంతం ఎప్పుడు? ఈ స్వర్గంలో ప్రజలు ఎప్పుడు తిరగగలరు? ఇలాంటి ప్రశ్నలందరికీ సమాధానం దొరికే వరకు న్యాయం కోసం, శాంతి కోసం పోరాటం ఆగదు. ఆ పోరాటం ఎలా ఉంటుందంటే ఈ పైశాచికత్వానికి ప్రతీకారం తీర్చుకునే వరకు మన భారతదేశం నిద్రపోదు. జై భారత్.